గత ఐదేళ్లుగా ఏపీ రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి RK Roja Nagari అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక కనుమరుగయ్యారు. ముఖ్యంగా ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నప్పుడు నిత్యం అధినేత జగన్ను పొగడ్తల్లో ముంచెత్తడమో లేక ఆయనతో కలిసి సెల్ఫీలు దిగుతూనో కనిపించిన రోజా గత కొంతకాలంగా మాత్రం Thadepalli ప్యాలెస్ వైపే రావడం మానేశారు. దీంతో ఇక వైసీపీకి రోజా దూరమైనట్లే అన్న ప్రచారం కూడా సాగిందే. ఓటమి తర్వాత పార్టీ కార్యకలాపాలకు సైతం దూరంగా ఉంటున్న రోజా హఠాత్తుగా Thadepalli లో ప్రత్యక్షమయ్యారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత Thadepalli లో జగన్ నిర్వహిస్తున్న పార్టీ నేతల సమీక్షలో సైతం కనిపించకుండా దూరంగా ఉండిపోయిన RK Roja నిన్న మాత్రం తిరుపతి జిల్లా వైసీపీ నేతల సమీక్షలో పాల్గొనేందుకు వచ్చారు. తిరుపతి జిల్లాలో పార్టీ పరిస్థితిపై జగన్తో ఆమె తన అభిప్రాయాలు పంచుకున్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలపైన చర్చించినట్లు తెలుస్తుంది. ఇతర నేతలతో తనకున్న విభేదాలపైన చర్చ జరిగినట్లు సమాచారం. Thadepalli లో జగన్తో జరిగిన తిరుపతి వైసీపీ నేతల భేటీకి సంబంధించిన ఫోటోల్ని RK Roja ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతేకాదు, అధినేత జగన్తో చాలా కాలం తర్వాత దిగిన సెల్ఫీని కూడా పెట్టారు. తద్వారా తన భవిష్యత్తు రాజకీయంపై ఆమె క్లారిటీ ఇచ్చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్న రోజా ఇప్పుడు తిరుపతి జిల్లా నేతలతో కలిసి పనిచేసేందుకు సిద్ధమనే సంకేతాలు కూడా ఇచ్చారు. దీంతో గతంలో లాగే రోజా మళ్లీ యాక్టివ్ అవుతున్నట్లు తెలుస్తుంది.